వెంకటేష్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డిఎస్పీ సిహెచ్ వివేకానంద పుట్టినరోజు వేడుకలు. విశాఖపట్నం దిశ ఏసీపీగా బాధ్యతలు నిర్వర్తించి ప్రస్తుతం శ్రీకాకుళం డీఎస్పీగా విధులు నిర్వహిస్తున్నటువంటి డిఎస్పీ సిహెచ్ వివేకానంద పుట్టినరోజు వెంకటేశ్వర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా పలు చోట్ల సేవా కార్యక్రమాలు చేశారు. అమ్మ ఒడి, ఆరోగ్య సంరక్షణ కేంద్రంలోని పిల్లలతో కలిసి వెంకటేష్ ట్రస్ట్ అధ్యక్షులు పోతిన నానాజీ, అనురాధ దంపతులు కేక్ కటింగ్ చేసి డిఎస్పీ సిహెచ్ వివేకానందకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం చిన్నారులకు మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పోతిన అనురాధ మాట్లాడుతూ వెంకటేష్ విశాఖపట్నం దిశ అసిస్టెంట్ కమిషనర్గా ఎంతో చక్కగా తనదైన రీతిలో విధులు నిర్వర్తించారన్నారు. అలాగే ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తిగా ఆయన బాటలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో పోతిన వెంకీ, నాగోతి చిన్నారావు, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన దిశ అసిస్టెంట్ కమిషనర్గా చేసిన వివేకానంద్ గారు, ఈ రోజు ఆయన పుట్టినరోజు. ఆయన ఉన్న స్థానానికి ఈరోజు పిల్లలు, అనాథ పిల్లలకి భోజనాలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనే విచ్చేయవలసిన కార్యక్రమానికి ఆయన పన్నెండు వల్ల రావడం జరగలేదు. ఆయన ప్రస్తుతం శ్రీకాకుళం డిఎస్పీగా చేస్తున్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన చాలా సేవా కార్యక్రమాలు అందించిన దానివల్ల ఆయన తరఫు నుంచి మేము వచ్చి అమ్మ అమ్మ ఒడి అనే కార్యక్రమం ఆఖర్ అనే దీంట్లో ఈవేళ పిల్లలకి మధ్యాహ్నం భోజనం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వివేకానంద్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.